ఈ భూ ప్రపంచంలో వ్యవసాయమే మొదలుకాకముందు అనేక జీవులు ప్రకృతిలో విరివిగా దొరికే పండ్లు ఫలాలు తింటూ, మరికొన్ని జీవులు ఇతర జీవులను ఆహారంగా తింటూ తమ జీవనం కొనసాగించేవి. మనుషులు అభివృద్ధి చెందుతున్న క్రమంలో అనేక పక్షులను, జంతువులను ఆహారంగా తింటూ వచ్చారు. మిగిలిన జీవులు ఆహారం దొరకక అంతరించిపోతూ వచ్చాయి. రోజురోజుకూ పెరుగుతున్న మానవాళికి ఆహారం కొరత వ్యవసాయం ప్రారంభానికి కారణమైంది. ఒకప్పుడు ప్రకృతిలో విరివిగా ఉండే పండ్ల చెట్లను ఇప్పుడు కేవలం పండ్ల తోటలకు మాత్రమే పరిమితం చేసి అదే వ్యాపారంగా మార్చేశారు. నిజానికి ఇప్పుడు అడవుల్లో పక్షులకు, జంతువులకు పూర్తిగా ఆహారం కరువయ్యిందనే చెప్పాలి. దీంతో ఆహారం కోసం ఇవి పంట చేలలోకి, తోటల్లోకి రాక తప్పలేదు. రైతులు తమ తోటలను, పంట చేలను కాపాడుకునేందుకు కరెంట్ ఫెన్సింగ్లు పెట్టటంతో తప్పని పరిస్థితుల్లో ఈ మూగజీవులు ఊళ్లలోకి చేరి ప్రజలను నానా ఇబ్బందులు పెడుతున్నాయి. ఇది ఇలా ఉంటే తెలంగాణ రాష్ట్రంలో అత్యంత ప్రసిద్ధిగాంచిన కొండగట్టు పుణ్యక్షేత్రంలో ఈ కోతులు చాలా ఉంటాయి. ఇక్కడి భక్తులు ఆ ఆంజనేయస్వామి స్వరూపంగా ఈ కోతులను భావిస్తుంటారు. భక్తులు దయతో ఇచ్చే ఆహారం తింటూ జీవించటం తమ అలవాటుగా మార్చుకున్నాయి. ఇలా ఆహారం ఇచ్చేవాళ్లు చాలా తక్కువగా ఉంటారు. మరి ఇచ్చేవాళ్లు ఇవ్వకపోతే ఇక పస్తులే కదా. భక్తులు భక్తితో కోతులకు ఇచ్చే ఆహారం సరిపోక ఆకలి తీర్చుకోవటానికి కొన్ని కోతులు చెత్తకుప్పల్లో ఏం దొరికినా ఏరుకుని తినే పరిస్థితికి చేరుకున్నాయి. మరికొన్ని కోతులు భక్తులు తమ వెంట తెచ్చుకున్న బ్యాగులను దౌర్జన్యంగా లాక్కొని అందులో ఏమైనా ఉంటే తిని ఆకలి తీర్చుకుంటున్నాయి. మిగతావి రోడ్డు మీదికి చేరుకుని రోడ్డుపై వెళ్లేవాళ్లు ఏమైనా ఇస్తారేమోనని దీనంగా ఎదురుచూస్తూ ఉంటాయి. ఈ క్రమంలో కొన్ని వాహనాల కింద పడి చనిపోయిన విషాద సంఘటనలు ఉన్నాయి. అనేక కోతులు వలస బాట పట్టి దగ్గర్లోని ఊళ్లలోకి చేరుకుంటున్నాయి. బతుకు పోరాటంలో చాలా కోతులు ప్రాణాలు కోల్పోతున్నాయి. ఈ కోతులు ఒకప్పుడు అడవుల్లోనే జీవించేవి. వాటి ప్రధాన ఆహారమైన పండ్ల చెట్లు క్రమంగా తగ్గిపోయి పండ్లే దొరకని ప్రదేశాల్లా అడవులు మారిపోయాయి. దీంతో గత్యంతరం లేక ఇవి ఊళ్లలోకి చేరి మనుషుల ఆహారపు అలవాట్లను నేర్చుకుంటున్నాయి. కొన్ని చోట్ల మనుషులపై దాడులు చేసి గాయపరిచిన దుర్ఘటనలు ఉన్నాయి. అసలు ఈ కోతులు ఇంత క్రూరంగా మారటానికి గల కారణమేంటని ఆలోచిస్తే ఇవి జీవించే ప్రదేశాల్లో పండ్ల చెట్లు లేకపోవటమే ఇందుకు కారణంగా తెలిసింది.
వన్యప్రాణుల ఆహార సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించాలనే సదుద్దేశంతో అడవుల్లో, గ్రామ పొలిమేరల్లో వీలైన ప్రతి చోటా అనేక రకాల పండ్ల మొక్కలు నాటి వాటిని సంరక్షించేందుకు nature lover foundation నిర్ణయించుకుంది. ఇందుకోసం చాలా డబ్బు అవసరం ఉంటుంది కాబట్టి మేము మీ సహాయాన్ని కోరుతున్నాము. మీకు తోచినంత ఆర్థిక సహాయం చేస్తారని ఆశిస్తూ మీ nature lover foundation.